హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. ఈరోజు నేను లడ్డూతో వచ్చేసానండి. లడ్డూలు బాగుంటాయి, మీరు కూడా చేసి చూసుకోండి. ఇది వచ్చి కాజు, ఐదు నాలుగు యాలుక్కాయలు, మనం ఏదైతే కొలత తీసుకుంటున్నామో అదే గిన్నెతోటి బాదం పప్పు, కాజు, అలానే కొంచెం ఎండు కొబ్బరి మొత్తం సమపాలలో తీసుకోవాలండి. ఇదిగో ఇట్లాగా ఎండు కొబ్బరి ముక్కలు కోసేసి మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత జీడిపప్పు, బాదం పప్పును సన్నగా ఎట్ట కట్ చేసుకొని తర్వాత బాండీలో వేసుకొని నాలుగు చుక్కలు నెయ్యి వేసుకొని వేపించుకోండి. కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ బాండి బాగాలేదండి, వేరేది తెల్ల బాండి కానీ అట్లాంటి దాంట్లో చేసుకోండి. నేను ట్రై చేద్దామని ఈ బాండీలో పెట్టాను, కొంచెం మాడుతున్నాయి, తొందరగా మా మారిపోతున్నాయి, దగ్గరుండి చూసుకోవాల్సి వస్తుంది. వేపించి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో అన్నీ మూడు వచ్చినాయి కదా, బాదం పప్పు, జీడిపప్పు, అట్నే కొబ్బరి, ఈ మూడు తీసుకున్నాం కాబట్టి రెండున్నర కొలత గిన్నెతోటి రెండున్నర తీసుకోండి, సరిపోయిద్ది. బెల్లం అంతే చాలు. ఆ బెల్లాన్ని అదే బాండీలో వేసాను. అంటే అసలు ఆ బాండీ ఎంతవరకు ఉపయోగపడిద్ది చూద్దామని మళ్ళీ దాంట్లోనే వేసాను అనమాట. ఇందాక వేపించుకున్న పప్పులు ఉన్నాయి కదా, అవన్నీ పక్కన పెట్టి చల్లారి పెట్టుకోండి. తర్వాత ఈ బాండీలో ఈ బా బెల్లం అది వేసేసి కొంచెం నీళ్ళు పోయండి. మనం తీసుకున్న కొలత గిన్నెలో పావు వంతు అయితే సరిపోతాయి నీళ్ళు, చాలు, ఇంకా అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. ఇదిగో ఇట్లా కరిగిపోయి బుడగలు వచ్చి రెండుసార్లు పొంగు వస్తే చాలండి. ఆ పొంగు వచ్చింది మనకు అర్థమైంది, కొంచెం తిక్కుగా అనిపించింది. ఆ తిక్కుగా వచ్చిన తర్వాత, తిక్కుగా అంటే మనం గులాబ్ జాముల పాకం చాలు, ఆ పాకం లాగా ఉడికితే చాలు. తర్వాత మనం ఆ పప్పులన్నీ మిక్సీకి వేసుకొచ్చి మీ ఆ మిక్సీలో నుంచి ఈ బాండీలో బెల్లం పాకంలో వేసేయండి, సరిపోయిద్ది. అది గట్టిగా కలుపుకోండి. దీంట్లో ఏమీ గడ్డలు కట్టడం అట్లా ఏమి ఉండవండి, బాగానే వస్తుంది. అదిగో అట్లా నేను చూపిస్తున్న విధంగా మొత్తం కలిపేసేయండి. మధ్యలో బుడుగులు బుడుగులుగా ఉంటుంది, అయినా కూడా కలిపేసేయండి శుభ్రంగా, బాగా నీట్గా కలిపేసేయండి. అదిగో అట్లా ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఇది ఎంత బట్టి ఉడికించాలి అట్లా ఏం ఉండవండి, కొంచెం మనకి అర్థమైద్ది కదా, కొంచెం దగ్గర పడుతుంది పాకం ఎలా తెలిసిందో ఇది కూడా అట్లానే అర్థమైపోయింది అనమాట. రెండు నిమిషాల్లోనే చిక్కగా అయిపోయింది. దాన్ని తీసి నేను ఆ బాండి పనికి రాలేదండి, కొంచెం మాడుతుంది, అందుకని చెప్పేసి మళ్ళీ ఆ రీతిలకి ఇంకా మాడిద్దేమోనని నేను తెల్ల బాండి ఉంటే దాంట్లో పోసేసుకున్నాను. మీరు కూడా అలానే పోసేసుకుని ఒకవేళ స్టీల్ బాండీలో చేస్తే ఆ వేడి అనేది ఇంకా ఎక్కువ అవ్వకుండా ఉంటుంది అనమాట. తర్వాత అట్లా అయినా ఉంచుకోవచ్చండి, బాండీలో పోసేసి తిప్పుతానైనా బాండి అట్లానే ఉంచుకోవచ్చు, లేదా ప్లేట్లో పోసుకుంటాం అనుకుంటే ప్లేట్లో పోసుకోండి, ఏదైనా పర్వాలేదు. ఆ తర్వాత ఇదిగో ఇట్లా ఆరిపోయిద్ది. ఆరిపోయిన తర్వాత మనం చేత్తో కొంచెం నెయ్యి అద్దుకొని వేడి మీద పట్టుకొని వేడి చాలు, ఆ వేడితోటి లడ్డూలు చేసుకోండి.
బాగుంటాయండి. చిన్నపిల్లలు చేసి పెట్టుకోండి. పెద్దోళ్ళు అయితేనేమన్నా కొంచెం ఒళ్ళు గల్లోళ్ళు అయితే తినమాకండి. రోజుకు ఒక లడ్డు కూడా తినకూడదు, ఎప్పుడో ఒకసారి. అదే సన్నగా ఉండి పిల్లలకు పెట్టుకుంటాం అనుకుంటే పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, మూడైనా తినవచ్చు, ఏం పర్వాలేదు. కొంచెం ఇవి కొవ్వు ఎక్కువగా ఉంటుంది అంటారు కదా, వాళ్ళని మాత్రం తినొద్దండి, కొలెస్ట్రాల్ అయ్యి అంటారు. ఇంతేనండి ఈ లడ్డు, సింపుల్గా చేసుకోవచ్చు. నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.